హలో అండి, అందరికీ నమస్కారము. ఇవాళ అయితే గురగాకు పప్పు చూపిద్దామని మీ ముందుకు తెచ్చినాను. చూడండి, గురగాకు పప్పు. ఇది గురగాకండి, ఇట్లుంటుంది. చేన్లలో పండుతుంది ఇది ఎక్కువను. పల్లెటూర్ల వాళ్ళకైతే బాగా తెలుస్తుంది దీని గురించి. చూడండి, ఫ్రెష్గా తెచ్చినాం దీన్ని. గురగాకు అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒక కప్పు కందిపప్పు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, చింతపండు, రెండు టమోటాలు. ఎక్కువ వేసుకోకూడదండి, ఆల్రెడీ పుల్లగా ఉంటుంది ఆ కూర, అందుకోసమని ఇవే ఐటమ్స్ను. తాలింపుకి వచ్చేసి నూనె, ఇది వచ్చేసి తెల్లవాయలు, ఎర్రగడ్డ, వట్టిమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అండి తాలింపుకు. ఇవన్నీ తాలింపు పెట్టుకుందాము. సాల్ట్ అండి, పసుపు అండి. నేను మాట్లాడుతాను అంతే. బాగా కాలుగిలి కందిపప్పు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీను. కందిపప్పు ముందే కడిగి పెట్టేసాను అన్నీ నీట్గాను. పచ్చిమిర్చి, టమోటా వేసుకున్నాము. ఆకుకూర చాలా ఫ్రెష్గా ఉంది చూడండి ఆకుకూర ఇది. తీయొద్దులే, తీసిన. కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు తక్కువ, కారం తక్కువ ఉన్నాయని కొన్ని ఎండుమిరపకాయలు కానీ వేసుకున్నాను. తగినన్ని వాటర్ పోసుకుందాము. కొద్దిగా ఆయిల్. విజిల్ పెట్టుకున్నాము ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చే వరకు. పప్పు ఉడికిందండి, అదో ఎనుపుకుందాం ఇప్పుడు పప్పుని. ఆకుకూర పప్పు అండి, హెల్త్కు మంచిదే కదా, చేసుకొని మీరు కనుక బాగుంటుంది. మంచి మంచి వీడియోలు పెడతాంటాను, చూస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. తగినంత సాల్ట్ వేసుకుందాము. ఉడికేటప్పుడు వేసుకోలేదు కాబట్టి మేము ఎనిపేటప్పుడే వేసుకుంటాము, ఎందుకంటే అప్పుడు బ్యాళ్ళు ఉడకవు కాబట్టి అందుకు. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలండి. నాకు సపోర్ట్ చేస్తూనే ఉండండి, వీడియోలు మంచి మంచివన్నీ పెడుతూనే ఉంటాను నేను. పప్పు మెదిగింది కదండి, ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాము. ఇప్పుడు గురగాకు పప్పు టేస్ట్ బాగుంటుంది చూడండి, మీ ముందుకు చూపిస్తాను ఎట్లా చేసుకోవాలో ఏం కథ అని. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, చూడు తయారీ విధానం చూపిస్తాను చూడండి గురగాకు పప్పు ఎలా చేసుకోవాలనేది. గ్యాస్ ముట్టించి కొద్దిగా ఆయిల్ వేసి పెట్టినాను తాలింపుకు. తర్వాత గింజలు వేసుకుందాము.
తాలింపు బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపులోనే టేస్ట్ అంతా వచ్చేది, పప్పు కానీ కూరలు కానీ ఏమన్నా కానీ. ఇంకా కొంత కలర్ రావాలా తాలింపు. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాము. తాలింపు వేసుకుందాం. ఇప్పుడు అంతా కలుపుకొని ఒకసారి వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నం కూడా రెడీ అయిందండి. కొంచెం పప్పు వేసుకొని చూద్దాం టేస్ట్ ఎట్లుందని అనేది చెప్తాను మీకు నేను. చాలా వేడి వేడిగా ఉందండి, కలుపుకునే కానీ కష్టంగా ఉంది. చూడండి టేస్ట్ ఎట్లుందో చెప్తాను. పుల్ల పుల్లగా ఉంటుంది బాగా, గోవాకు మాదిరేను, కాకపోతే ఇది గురగాకు కాబట్టి దీని టేస్ట్ కూడా వేరే ఉంటుంది. నేనైతే టేస్ట్ చేసినానండి, సూపర్గా ఉంది, పుల్ల పుల్లగాను. మీరు కూడా ట్రై చేయండి, చూడండి. ఓకే అండి, బాయ్.